మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మార్నింగ్ నేను 7 o'clock నుంచి నైట్ 8:30 9 అయిపోతుందండి. అప్పటి వరకు అయితే నేను షూట్ చేశాను అనమాట. అదైతే నేను మీకు షేర్ చేస్తున్నాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నిన్న ఫుల్గా ఇంకా నిన్న ముందు రోజు ఆ ముందు రోజు ఒక 3 డేస్ ముందు నుంచి ఫుల్గా ఇంట్లో అయితే డీప్ క్లీనింగ్ అయ్యింది. ఇంకా కొత్త అమావాస్య రోజు కొంచెం గుళ్ళకి వెళ్ళడం అయ్యాయి. నిన్నేమో ఉగాది కదండి, నిన్న తినొకటి బండి అది తీసుకున్నారు. ఇంకా సంపత్ వినాయక టెంపుల్కి వెళ్ళి వచ్చినప్పటికి ఫుల్గా స్ట్రైన్ అయిపోయానండి. ఒక 4 డేస్ నుంచి అయితే అస్సలు ఖాళీ లేదు. ఇంకా అందుకని బద్దకించి రోజు అయితే మార్నింగ్ నేను 7కి లేచానండి. అసలు నాకే ఇప్పుడు లేచానేటా అని అనిపించింది అనమాట. కానీ ఒక్కొక్కసారి ఇంకా ఫుల్గా అలసిపోయి ఉన్నప్పుడు అయితే మాత్రం కాసేపు పడుకోవాలని అనిపిస్తుంది అనమాట. పిల్లలు ఒకటి ఇంటి దగ్గర ఉన్నారు కదండి, ఇంకా మధ్యాహ్నం పడుకోవడానికి అయితే అస్సలు కుదరట్లేదు. ఇంకా స్కూల్కి కాలేజీలకి వెళ్ళిపోతే పని అంతా అయిపోయినట్టు అనిపిస్తుంది, పడుకుని పోవాలనిపించేస్తుంది. పిల్లలు ఇంట్లో ఉంటే ఎంత పని చేస్తున్నా ఇంకా అలా ఏదో ఒక పని అయితే వస్తూనే ఉంటుందండి. మరి నాకైతే అలా అనిపిస్తుంది అనమాట. స్కూళ్ళు కాలేజీలో ఉన్నప్పుడు మార్నింగ్ బేగా వంటది చేసేస్తాం కదండి, ఇంకా అక్కడితో ఆ పని అయిపోయినట్టు అయితే నాకు అనిపిస్తుంది. అందుకనే మీకు చెప్తున్నాను అనమాట. మీరు కూడా ఎవరికైనా ఇలా అనిపిస్తే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ మాత్రం చెయ్యండి. నేను లేచేటప్పటికే తినైతే వాకింగ్కి వెళ్ళిపోయారండి. ఇంకా ఫోన్ చేశారనమాట, బయటికి వెళ్ళిపోయే పని అయితే ఉంది. అంబలైతే ప్రిపేర్ చేసేస్తే అంబలు తాగేసి నేనైతే స్నానం చేసుకొని టిఫిన్ తినేసి బయటికి వెళ్ళిపోతాను. ఇంక మధ్యాహ్నం కూడా బయట భోజనం అది ఉంది, భోజనంకి అయితే రాననేసి అన్నారండి. ఇంక అందుకని తనకైతే అంబలు చేసి ఇచ్చాను, తన స్నానంకి అయితే వెళ్ళిపోయారు. ఇంట్లో అయితే కొంచెం ఇడ్లీది రుబ్బు అయితే ఉందండి ఇంట్లోని. ఇంకా అది కళాయి రొట్టెలాగా అయితే వేస్తే మా ఆయన గారికి ఇష్టమే తింటారనమాట. ఇంకా అందుకని అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం ముక్కలు అన్నీ వేసాను. బొంబాయి చట్నీ ప్రిపేర్ చేస్తానండి, అదైతే బేగా అయిపోద్ది అనేసి. ఇంకా పిల్లలు అయితే లేచినా సరే పాలు అవి తాగిన తర్వాత మ్యాగీ అని ఏదో ఒకటి తినేస్తున్నారు. ఇంకా రుబ్బు ఒకటి నేను పప్పు నానబెట్టలేదండి, ఇంకా రుబ్బు అయితే ఏమీ లేదనమాట. కానీ నిన్న కూడా ఏవో ప్రసాదాలు ఉన్నాయి, ఆ ముందు రోజు కూడా ఉన్నాయి కదా, ఇంకా అవి తిని టిఫిన్లు తినరనే నేను ఇంకా పప్పు నానబెట్టుకోలేదు. ఒక 3 అట్లు అయితే వచ్చాయండి. తనైతే రెండే తింటారు, అంతకన్నా తినరు. కానీ ఇంకా తన వరకు అయితే వేసాను. కళాయిలో వేసుకుంటే కొంచెం లావుగా వచ్చేస్తాయి కదండి, ఇంకా అలాగైతే తినరనమాట. ఇలా కొంచెం పలుచగా ఉంటేనే తింటారు. ఇంకా అందుకని చెప్పి నేను అట్ల పెనం మీద వేసానండి. లోపు తిని స్నానం చేసి అయితే వచ్చారనమాట. మనం ఎప్పుడైతే వంటలు లేట్ చేసేస్తామో వీళ్ళకి ఏవో పనులు ఉంటాయండి. మా ఇంట్లో అయితే అలాగే అవుతుంది. నేను ఎప్పుడైనా వండేసి హాట్ బాక్స్తో అన్నీ రెడీగా పెట్టినప్పుడు అయితే బేగా తినడానికి అయితే కూర్చోరండి.
ఇంకా తినకైతే టిఫిన్ అది పెట్టాను. పెట్టిన తర్వాత అయితే ఈరోజు ఇంకా మార్నింగ్ టీ బయటను తాగేశారు కదండి, ఇంకా టీ అయితే పెట్టి ఇచ్చిమని అంటే ఇంక టీ పెట్టి ఇచ్చాను అనమాట. టీ తాగేశారు. ఇంకా తినైతే వెళ్ళిపోయారండి. నేను వెళ్ళిన తర్వాత అయితే నేను టిఫిన్ అది అయితే స్నానం అది చేయకుండా ఈరోజు వండేసానండి. ఇంక లెగడం లేట్ అయిపోయింది. తినకేమో బయట పని ఉంది, నాకు బేగా టిఫిన్ అయితే ప్రిపేర్ చేసి అని అన్నారు. ఏమైనా బద్దకించి ఒకవేళ చేయకపోయినా బయటికి వెళ్ళి అయితే ఎక్కడ ఏ టిఫిన్ అదిని అంటే మరీ ఇంపార్టెంట్ అయితే తింటారు కానీ నార్మల్గా అయితే తినరండి. అందులోకి అంబలు తాగినప్పటి నుంచి నాకు ఆకలి వేయట్లేదు అని అంటున్నారు. బయట ఏమైనా తినేస్తారులే అని నేను కానీ వదిలేస్తే ఇంకా అంబలు తాగేసి ఉండిపోతారండి మధ్యాహ్నం వరకు. ఇంకా అందుకని చెప్పి నేను గబగబా అయితే తినకి టిఫిన్ రెడీ చేసి ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత టీ పెట్టి ఇచ్చాను, వెళ్ళిపోయారు కదా. నేను ఇంక స్నానం చేసుకొని ఓ 2 చీరలు అయితే ఉన్నాయండి. వాటిని అయితే నేను ఇంక షాంపూలో పెట్టి జాడించి ఆరబెట్టేస్తున్నాను అనమాట. ఈరోజు మార్నింగ్ అయితే మా ఆయన గారు వాళ్ళ చుట్టాలు పెళ్ళికి చెప్పడానికి అయితే వచ్చారండి. ఇంకా పెళ్లి కార్డుతో పాటుని ఒక బ్లౌజ్ పీసు అలాగే ఒక గ్లాస్ అయితే సిల్వర్ది గ్లాస్ ఒకటి ఇచ్చారండి. నేను మీతోనైతే షేర్ చేసుకుందామని చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, పెళ్లి కార్డు అలాగే బ్లౌజ్ పీస్ ఇచ్చారు కదా, అలాగే ఒక గ్లాస్ అయితే ఇచ్చారండి. చాలా చిన్నగా బాగుంది. దేవుడి దగ్గర కూడా వాటర్ అది వేసుకొని పెట్టుకోవచ్చు. చూడండి, పాలు అవి వేసి పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. మీతో షేర్ చేసుకుందామని చూపిస్తున్నాను. ఇంకా నేనైతే ఇంకా మధ్యాహ్నంకి సింపుల్గాని అన్నం ఇంకా రసం అయితే పెట్టానండి. పెట్టేసి ఇంకా పిల్లల వరకు అయితే ఆమ్లెట్లు అయితే వేసేస్తాననేసి అన్నాను. ఇంకా వాళ్ళు కూడా తినేస్తామనేసి అన్నారండి. హెవీగా అయితే ఏం వద్దులే మమ్మీ అని అనేసారు. ఇంకా అందుకని వాళ్ళ వరకు రసం పెట్టానండి. పెట్టి ఆమ్లెట్లు అయితే వేసానండి. ఇంకా నేను ఆమ్లెట్ వేస్తున్నాను. ఈలో పాప వచ్చిందనమాట. మమ్మీ ఇంకా అవ్వలేదా అనేసి అడుగుతుంది. లేదమ్మా ఇదిగో ఆమ్లెట్ వేస్తున్నానని చెప్పాను. కొంచెం ఏమైనా తలనొప్పిగా ఉంది, కొంచెం బాగాలేదు, స్ట్రెయిన్ అయిపోయాను అని అంటే పిల్లలు నేను ఏది వండితే అది తినేస్తారండి. పేచీ అయితే ఏం పెట్టరనమాట. అందులోకి వాళ్ళ డాడీ లేనప్పుడు అయితే అసలు ఏమీ అనరు. వాళ్ళ డాడీ ఉన్నప్పుడు మాత్రం ఇంకా వాళ్ళ డాడీ ఉంటారు కదండి, ఇంకేదైనా సరే అవుతుందని చెప్పి అయితే అన్నీ అడుగుతారు. నేనున్నప్పుడు మాత్రం నాకు బాగాలేదమ్మా అంటే కొంచెం ఈరోజు అయితే మా చిన్న పాప నాకు చాలా సాయం చేసిందండి. వీడియో ఎండింగ్ వరకు చూస్తారు కదా, మీకే తెలుస్తుంది. ఇంకా తినేసి పడుకుండిపోయామండి. తినైతే 3:30 4 అవుతుంది వచ్చారనమాట. ఇంకా తినకి టీ పెట్టమని అన్నారు. టీ పెడదామని వచ్చేటప్పటికి మా పెద్ద పాప చూడండి ఈవినింగ్ అయ్యేటప్పటికి ఏవో ఒక స్నాక్స్ అడుగుతుంది. ఇంకా తినైతే బంగాళదుంప చిప్స్ ఎప్పటికప్పుడే తీసుకొని వస్తారు, ఎక్కువ తింటుందండి మా పెద్ద పాప. దానికేమో టమాటా కచప్ వేసుకొని దానిలో ముంచుకొని తింటదనమాట బాగాని. మరి ఆ టేస్ట్ తినకి మరి ఎంత ఇష్టమో ఏటో కానీ ఇంకా తింటూనే ఉంటుంది వేసుకొని. నేనేమో వీడియో చూపిస్తున్నాను అనమాట, చెప్తాను ఇంక ఇలా ఎవరైనా తింటారా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి అని అన్న నన్ను వెళ్ళిపోయిందండి ఇంక అక్కడి నుంచి. ఇంక తనకైతే టీ ఇచ్చానండి. ఇచ్చేసి నేను కూడా టీ అయితే తాగేసి మార్నింగు ఓన్లీ చీరలు ఒకటే షాంపూలో పెట్టేసి ఆరబెట్టుకున్నాను కదండి. ఇంకా బట్టలు అయితే ఉన్నాయన్నమాట. 2 డేస్ నుంచి ఉతకలేదు కదండి బట్టలు.
ఇంకా బట్టలు అలా ఉండిపోయి ఇంక అందుకని చెప్పి ఇంక ఈవినింగ్ బద్దకించకుండా వేస్తాను. ఇంకా చిన్న పాప అయితే మమ్మీ నువ్వు డ్రయర్లో వేసిన తర్వాత నేనైతే ఆరబెట్టేస్తానులే మమ్మీ, నేను సాయం చేస్తానులే నీకు అనేసి అన్నదండి. ఇంకా అందుకని చెప్పి ఇంకెందుకు వాళ్ళకి ఏదో ఒక పని చేసుకుంటే టైంపాస్ అయినట్టు ఉంటుంది కదండి. ఇంకా టీవీలు సెల్లులు అలా చూసుకొని ఉండి కన్నా చిన్న పాప అయితే ఇంట్రెస్ట్గా చేస్తుందండి. నిన్నైతే ఉగాది రోజు నేను చేసిన వంటలకి వాటికి ఆ పాప కానీ హెల్ప్ చేయకపోతే అంత బేగా నా వంట పని అయితే అవ్వదు, అంత బేగా షోరూమ్కి కూడా వెళ్ళకపోదుము. ఇదిగోండి లోపు అయితే జ్యోతి వచ్చిందండి. వచ్చి అవి ముందైతే వాళ్ళు మెజర్మెంట్స్ ఇస్తారనమాట, దాన్ని బట్టే తనైతే ఐరన్ చేస్తుందండి. కానీ చాలామంది చేయించుకుంటున్నారు. ఇంకా చిన్న పాప అయితే తనకి వీడియో తీయడం హెల్ప్ చేయడం అది చేస్తుందండి. కొంచెం ఇలాంటివి చేస్తే వాళ్ళకి ఇంట్రెస్ట్ కదా. నాతోన అంటుందన్నమాట, మమ్మీ నేను కూడా చేసేయగలను మమ్మీ అని అంటుందండి. ఇంకా తెల్లవారిదైతే కొంచెం రసం అయితే ఉందండి. ఇంకా అందుకని చెప్పి నైట్కి అయితే నేను మామిడికాయ అయితే నేను తెచ్చిన మామిడికాయ ఒకటి ఉంది, వంకాయ మామిడికాయ వేసి ఎండత్తలు అయితే వేసి కర్రీ అయితే ప్రిపేర్ చేద్దామనేసి అనుకున్నానండి. ఇంకా మామిడికాయల సీజన్ వచ్చిందంటే ఇంకా నేను కంపల్సరిగా మటన్లోని మామిడికాయ వేస్తాను, నెక్స్ట్ ఏమో వంకాయలోని వేస్తానండి. మళ్ళీ పులుసు అది పెట్టుకుంటాం కదండి మనం, ఏమైనా బెండకాయ అలా పులుసులు పెడతాం కదా, అప్పుడు కూడా నేను మామిడికాయ ఎక్కువ యూజ్ చేస్తానండి. మామిడికాయ వేసుకుంటే ఇంకా తర్వాత మళ్ళీ ఇంకా సీజన్ అయిపోతే మనం తినలేం కదా, ఎందుకో ఇంక మామిడికాయ సీజన్ అంతా ప్రతి దానిలో నాకైతే మామిడికాయ వెయ్యాలని అనిపిస్తుంది.
ముందైతే కళాయిలోని ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలండి. వేసుకొని ఎండునెత్తళ్ళు అయితే శుభ్రంగా వేడి నీటిలో ఒక 4-5 సార్లు కడుక్కున్న తర్వాత ఆ ఎండునెత్తళ్ళు అయితే వేసి పసుపు ఉప్పు వేసి బాగా డీప్ ఫ్రై చేయాలన్నమాట, కరకరలాడేటట్టు. ఇది ఫ్రై అయిపోద్ది కదండి. అయిపోయిన తర్వాత అదే ఆయిల్లోనైతే ఇవి నెత్తళ్ళని అయితే తీసేయాలి. తీసేసి అదే ఆయిల్లోని ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇవి బాగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వంకాయ ముక్కలను అయితే వేసుకున్నాను. వేసుకొని ఇంకా వంకాయ ముక్కలు అయితే బాగా మగ్గే వరకుని ఇందులో కూడా కొంచెం సాల్ట్ ఇంకా పసుపు అయితే నేను వేసానండి. వేసి ఇంక ఇది కూడా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వంకాయ మగ్గుతుంది కదండి, మగ్గేటప్పుడే ఇందులోని ఉప్పు పసుపుతో పాటు మనం ఫ్రై చేసుకున్న నెత్తళ్ళు ఉన్నాయి కదండి, వాటిని కూడా ఈ వంకాయలోనే వేసేసుకోవాలి. వేసేసుకొని వంకాయ దగ్గరికి మగ్గిపోయేటట్టు అయితే మూత పెట్టుకొని అయితే మగ్గబెట్టుకోవాలన్నమాట. ఇలా చేసామనుకోండి ఇంకా నెత్తల్లో ఉన్న ఫ్లేవర్ అంతా వంకాయకి అయితే బాగా పడుతుందండి. చాలామంది అయితే కొంచెం దించుకునే ముందు వేసుకుంటారు, కానీ అలా కాకుండా ఇలా ముందే వేసుకుంటే ఈ చేపల్లో ఉన్న ఫ్లేవర్ అంతా వంకాయకి అయితే పడుతుంది. ఇంకా వంకాయ ముక్కలు కూడా పిల్లలు తినడానికి అయితే ఇష్టపడతారండి. ఇప్పుడు దగ్గరికి మగ్గిపోయింది కదండి, ఇందులోనైతే నేను ఇందాకైతే ఉప్పు పసుపు వేసాను కాబట్టి ఇప్పుడు ఫైనల్గా కారం కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకొని ఇంక మామిడికాయ ముక్కలను అయితే ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసేసుకొని ముక్కలు ములిగే వరకు అయితే ఇందులోని వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. వేసుకొని ముందు హైలో పెట్టుకోవాలండి.
హైలో పెట్టుకొని బాగా దగ్గరికి ఉడికేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. కూర అయితే మాత్రం మనం మామిడికాయ వేస్తే ఏ వెజిటబుల్ అయినా సరే చాలా మెత్తగా కుక్ అవుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టైం అయితే ఎక్కువైతే పట్టదండి, బేగా అయిపోద్ది. కాకపోతే సిమ్లో పెట్టుకొని మగ్గబెట్టుకున్నాం అనుకోండి, ఈ మామిడికాయ తాలూకా ఫ్లేవర్ అంతా ఈ వంకాయకి నెత్తళ్ళకి బాగా పడుతుంది కదా, పిల్లలు అయితే మాత్రం చాలా ఇష్టంగా తింటారు.
ఇదిగో చూడండి, ఒక 15 మినిట్స్ అయితే సిమ్లో పెట్టుకున్నాను. చూడండి, అది చాలా చిక్కగా వస్తుందండి. మామిడికాయ దగ్గరికి మగ్గుతూ ఉంటే జిగురు అనేది వస్తుంది అనమాట. కూర మాత్రం చాలా బాగుంటుందండి. రసం అది అక్కర్లేదు కానీ ఇంకా మా పిల్లలు మా ఆయన గారికి రసం లేకపోతే అవదని చెప్పి నేను రసం అయితే వండాను. ఇంకా ఈ లోపు అయితే బట్టలు అయితే అయిపోయాయండి. మిషన్లోనైతే డ్రై చేస్తాను అనమాట. పాప అయితే నాకు బట్టలు ఆరబెట్టడానికి సాయం చేస్తానని అన్నది కదండి, ఇంకా తినైతే ఆరబెట్టేస్తుంది. ఇప్పుడైతే ఇంకొక 8:30 అయిపోయిందండి. ఇంకా పని అంతా అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ రేపటి వీడియోతోనైతే తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.